మహాకుంభమేళాలో మరో పుణ్యఘట్టమైన మాఘ పూర్ణిమకు ప్రయాగ్‌రాజ్ సిద్ధమైంది. ఇప్పటికే లక్షల మంది భక్తులు త్రివేణి సంగమానికి పోటెత్తగా అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. ప్రయాగ్రాజ్లోకి వాహనాలు ప్రవేశించకుండా ఆంక్షలు విధించింది. ప్రత్యేకమైన ట్రాఫిక్ ప్రణాళికను అమలు చేస్తోంది. భద్రతను కట్టుదిట్టం చేసింది. కుంభమేళాలో పుణ్యస్నానాలు చేసిన వారి సంఖ్య 45 కోట్లు దాటిందని ఉత్తరప్రదేశ్ సర్కార్ ప్రకటించింది.
మాఘపూర్ణిమ వేళ బుధవారం ప్రయాగ్‌రాజ్ మహాకుంభమేళాలో పుణ్యస్నానాలకు భారీ ఎత్తున ఏర్పాట్లు సాగుతున్నాయి. భక్తులు తండోపతండాలుగా తరలిరావడంతో గంగా, యమున, సరస్వతీ నదుల త్రివేణి సంగమ ప్రాంతం కిక్కిరిసిపోతోంది. గత వారాంతం ప్రభావంతో 350 కిలోమీటర్ల దూరం వాహనాలు నిలిచిపోయిన ఘటనను దృష్టిలో ఉంచుకుని మహాకుంభమేళా అధికార యంత్రాంగం ప్రత్యేక చర్యలు చేపట్టింది. త్రివేణి సంగమ ప్రాంతాన్ని మంగళవారం ఉదయం 4 గంటల నుంచి నో వెహికల్ జోన్గా మార్చేసింది. సాయంత్రం నుంచి ప్రయాగ్‌రాజ్ నగరం మొత్తాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించింది. ప్రయాగ్‌రాజ్ వెలుపలే వాహనాలు నిలిపేందుకు ప్రత్యేకంగా పార్కింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేసింది. అక్కడ్నుంచి భక్తులు మహాకుంభమేళా ప్రాంతానికి నడిచి వచ్చేందుకు ఏర్పాట్లు చేసింది. మాఘపూర్ణిమ ట్రాఫిక్ ఏర్పాట్లపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వర్చువల్ పద్ధతిలో పోలీసులు, అధికారులతో చర్చించారు. రహదారులపైకి వాహనాలు భారీగా చేరకుండా చూడాలని ఆదేశించారు. రద్దీ తగ్గించేలా పార్కింగ్ ప్రాంతాలను పూర్తిగా వినియోగించుకోవాలని స్పష్టం చేశారు. ప్రజలు గందరగోళానికి గురికాకుండా సరైన సమాచారం ఇవ్వాలని సీఎం సూచించారు. మౌని అమావాస్య సందర్భంగా తొక్కిసలాట జరిగి 30 మంది ప్రాణాలు కోల్పోవడంతో మాఘపూర్ణిమ రోజున ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా యూపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ప్రయాగ్రాజ్లో ఫిబ్రవరి 7 నుంచి 12 వరకు ఫిజికల్ క్లాసులను రద్దు చేసి ఆన్లైన్ పద్ధతికి మార్చింది. బుధవారం మాఘపూర్ణిమ పుణ్యస్నానాల కోసం ఇప్పటికే భక్తులు భారీగా తరలివచ్చారు. త్రివేణి సంగమం ప్రాంతంలో ఇసుకేస్తే రాలనంతగా భక్తులు కనిపిస్తున్నారు. జనవరి 13 నుంచి త్రివేణి సంగమ ప్రాంతంలోనే ఉండిపోయి కల్పవాస పద్ధతిని ఆచరిస్తున్నవారు బుధవారం మాఘపూర్ణిమ సందర్భంగా తమ దీక్షను ముగించుకోనున్నారు. దాదాపు 10 లక్షల మంది కల్పవాసీలు 30 రోజుల దీక్షను చేపట్టారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. కల్పవాసీలు నిర్దేశిత నిబంధనలు పాటించి పుణ్యస్నానాలు చెయ్యాలని సర్కార్ వారికి సూచించింది. మాఘపూర్ణిమకు వచ్చే భక్తుల రద్దీ పెరిగిపోవడంతో మహాకుంభ నగరంలో భద్రతను కట్టుదిట్టం చేశారు.
జనవరి 13 నుంచి ఇప్పటి వరకు మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు చేసిన వారి సంఖ్య 45 కోట్లు దాటిందని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి సందర్భంగా ఆఖరి పుణ్యస్నానంతో మహాకుంభమేళా ముగుస్తుంది. ఫిబ్రవరి 26 వరకు 55 కోట్ల మంది పుణ్యస్నానాలు చేస్తారని అంచనా వేస్తున్నట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది.